బుర్కిన ఫాసో ఆఫ్రికా దేశాల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. అక్కడ ఇబ్రహీం ట్రావోర్ కొత్త అధ్యక్షుడయ్యాడు. అతను సైన్యంలో పనిచేసి ఇక్కడ అవినీతిని తట్టుకోలేక దేశం మొత్తం నాశనం అయిపోతుందని వెంటనే సైన్యాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకున్నాడు రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై రెండులో. మొత్తానికి ఇప్పుడు అతను ఈ నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలంలో దేశాన్ని అభివృద్ధిపై పరుగులు పెట్టేస్తున్నాడు. అక్కడ బంగారు నిధులు ఉన్నాయి. ఆ బంగారు నిధుల్ని ఈ ఫ్రాన్స్ వాళ్ళు మిగతా వాళ్ళు దోచుకుంటున్నారు. వాళ్ళని అక్కడ నుండి పంపించేసి ఆ నిధుల్ని తనే సొంతంగా తవ్వితీసి తన దేశమే అభివృద్ధి చెందాలని ఆ నిధుల్ని శుద్ధి చేసి బంగారాన్ని బయటకు అమ్మి ఇప్పుడు అక్కడ రోడ్లు వేపిస్తున్నాడు, విద్యా వ్యవస్థను బాగు చేపిస్తున్నాడు, కరెంట్ లేపిస్తున్నాడు, అన్ని విధాలుగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అయితే ఈ బుర్కినా ఫాసోలో ఇంతకంటే ముందున్నటువంటి ప్రభుత్వాలు అంటే పదిహేను సంవత్సరాల క్రితమే చైనాతో ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందంలో ముప్పై బిలియన్ డాలర్లకి ఒక పెద్ద రిజర్వేయర్ కట్టడానికి ఒప్పందం, ఆరు వేల మెగావాట్లు, రెండు మిలియన్ల హెక్టార్లు అంటే ఇంచుమించు ఒక యాభై లక్షలు ఎకరాలు పొలానికి సాగునీరు అందించడానికి, అంతేకాకుండా రెండు లక్షల మందికి ఉపాధి దొరికే విధంగా ఈ ప్రాజెక్ట్ నిర్మించాలనుకున్నారు పదిహేను సంవత్సరాల క్రితం. కానీ చైనా పదిహేను సంవత్సరాలుగా ఆ కారణాలు ఈ కారణాలు కోవిడ్ కారణాలు చెప్పి పూర్తిగా ఆ ప్రాజెక్ట్ని అటకెక్కించేసింది. చైనా వాళ్ళు రావడం పోవడం రావడం పోవడం, దానివల్ల వాళ్ళకి డబ్బులు వేస్ట్ అయిపోయినాయి తప్ప దేనికి ముందుకు వెళ్ళలేదు. చివరికి వీరి వల్ల కాదని ఇటువైపు చైనా వాళ్ళతో మంతనాలు చేస్తూనే భారత ఇంజనీర్లు కలిశారు. భారత ప్రభుత్వం స్పందించింది. అక్కడికి నలభై ఎనిమిది గంటల్లోనే ఇంజనీర్లు పంపించింది. మొత్తం మన ఇంజనీర్లు పద్నాలుగు రోజులు ఆ ప్రాజెక్టు గురించి శోధించి ఇరవై నాలుగు బిలియన్ డాలర్లకే దాన్ని కట్టొచ్చని అక్కడ ఒక నివేదిక ఏర్పాటు చేసి ఆరు వేల మెగావాట్లు కాకుండా ఎనిమిది వేల ఐదు వందల మెగావాట్లు ఇక్కడ కరెంట్ని ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పి, అలాగే రెండు లక్షల యాభై వేల మందికి ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరికే విధంగా ప్లాన్ చేశారు. అంటే ఇప్పుడు ఆ దేశానికి మాత్రమే కరెంట్ కాకుండా పక్కనే ఉన్నటువంటి మాలి, ఘనా, నైజీరియా లాంటి దేశాలకు కూడా విద్యుత్ సరఫరా చేయొచ్చు. ఆ విధంగా ఒక గొప్ప ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టారు. అంతేకాదు, మన యొక్క టెక్నాలజీని ఆ దేశానికి చెందినటువంటి యువత చేతిలో పెట్టి మీరే నిర్మించుకోండి, కావాలనుకుంటే మా సహాయం ఎప్పుడు కావాలనే ఇస్తాం, లేదు మేము నిర్మించమంటే మేమే నిర్మిస్తాం, మీరు నిర్మించుకుంటే భవిష్యత్తులో ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అన్న విధంగా భారత ప్రభుత్వం, మన భారత ఇంజనీర్లు, ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగాలు కలిసి బుర్కినా ఫాసోకి అయితే ఈ విధంగా సహాయం చేయడం జరిగింది. ఎందుకంటే బుర్కినా ఫాసో పుతినికి మంచి దగ్గర సంబంధం ఉన్నాయి. ఈ ఇబ్రహీం ట్రావోర్కును పుతినికి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. అతను ఇరవై ముప్పై ఆరు సంవత్సరాలే అతని వయసు, కానీ పుతిన్తో సంబంధాలు ఉండడం వల్ల పుతిన్ భారత్కి కొంచెం రికమెండేషన్ చేయడం, అలాగే రష్యా కూడా కొన్ని విషయాల్లో సహాయం చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ విధంగా దేశం ముందుకు వెళ్తుంది. ఆఫ్రికా ఖండాల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం బుర్కినా ఫాసో. మీరు కావాలంటే యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి, అలాగే ఇంటర్నెట్లో కూడా చెక్ చేయండి, బుర్కినా ఫాసో యొక్క చరిత్ర తెలుస్తుంది. ఎంత దారుణం అంటే అక్కడ బంగారు నిధులని దోచుకుపోయారు ఫ్రెంచ్ వారు. పంతొమ్మిది వందల అరవైలో స్వయంగా స్వతంత్రం ఇచ్చేసి వెళ్ళిపోయారు ఫ్రెంచ్ వారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు అధీనంలో ఉన్నా లేకపోయినా ఒకటే, ప్రజలకి ఎటువంటివి తెలియదు, పాపం అమాయకులు.
మొత్తం ఇస్లాం కంట్రీకి మార్చేశారు దాన్ని. వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మారిపోయాయి పూర్తిగా. అంతేకాకుండా అక్కడ బంగారం తవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఫ్రెంచ్ అధికారులు స్వతంత్రం అయితే ఇచ్చారు కానీ ఫ్రెంచ్ వ్యాపారస్తులు అక్కడే ఉన్నారు, మొత్తం దోచుకుపోయారు, ఇప్పటికీ దోచుకుపోతున్నారు. మొన్న నాలుగు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారో అప్పటి వరకు తవ్వుకున్నారు. మిగతా ఇప్పుడు బంగారు గనులు ఏమొచ్చేసి సొంతంగా తవ్వుకుంటూ శుద్ధి చేసుకుంటూ బంగారం బయటకు అమ్ముకుంటూ హ్యాపీగా ఇప్పుడు ఆ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు ఇబ్రహీం ట్రావోర్. అతని యొక్క ప్రతిభ ఇప్పుడు ప్రపంచం గుర్తిస్తుంది.